పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తు ప్రభునందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, ఈ తపస్సు కాలం మొదటి ఆదివారం వాక్య పరిచర్యకు ప్రభు పేరిట మీ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము ఒకటో వచనము నుండి. యేసు పవిత్రాత్మతో పరిపూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ ఎడారి ప్రదేశమునకు నడిపించబడెను. అచట నలభై రోజులు సైతానుచే శోధించబడెను. ఆ దినములలో ఆయన ఏమియూ తినలేదు. ఆ దినములు గడిచిన పిమ్మట సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనెను. అందుకు యేసు, మనుష్య కుమారుడు కేవలం రొట్టె వలననే జీవింపడు అని వ్రాయబడి ఉన్నదని వానికి సమాధానం ఇచ్చెను. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేడు మనము తపస్సు కాల మొదటి ఆదివారములో ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ ఆదివారం పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఒక క్రైస్తవుడుగా ఉన్నప్పుడు ఎదుర్కొనే శోధనలు, తను ఏ విధంగా దేవుని సువార్తను విశ్వసించి దైవరాజ్యములో చేరగలుగుతాడో ధ్యానించమని మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ఈనాడు మనము మూడు పఠనాలని చదువుకుంటూ ఉన్నాం. నేటి మొదటి పఠనములో మోషే ప్రవక్త ధర్మశాస్త్రం ప్రకారం ఇజ్రాయేలు తమ పొలమున పండిన పంటలో మొదటి పాలును ప్రభువైన దేవునికి సమర్పించే విధానం గురించి వివరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా వారు పంటలో మొదటి పాలు దేవునికి సమర్పించే ముందు దేవుని పట్ల వారుకున్న విశ్వాసాన్ని భక్తి శ్రద్ధలతో ప్రకటించాలని, విశ్వాస సంగ్రహాన్ని వల్లించాలని మోషే స్పష్టం చేస్తూ ఉన్నాడు. అంతేకాక వారు చెప్పవలసినటువంటి ఆ విశ్వాస సత్యాలని ఎలా ఉండాలో కూడా మోషే వారికి నేర్పిస్తూ ఉన్నాడు. ఇక రెండవ పఠనాన్ని మనం గమనిస్తే నీతిమంతులుగా పరిగణించబడాలని, రక్షణను పొందుకోవాలని, ప్రార్థనా జీవితం జీవించాలని రోమాపత్రికలో పునీత పౌలు గారు మనలందరినీ కూడా కోరుతూ ఉన్నాడు. ఇక ముఖ్యమైనటువంటి సువార్తా పఠనాన్ని గురించి మనం ధ్యానించినప్పుడు యేసుక్రీస్తు ప్రభుకి శోధనలు రావటం గురించి, ఆయన ఆ శోధనలో పడకుండా ఏ విధంగా సైతాను శోధనను జయించి దేవుని కుమారుడిగా ఆయన బలపడ్డాడో, మన జీవితంలో ఎదురయ్యేటువంటి శోధనలను మనము ఏ విధంగా జయించాలో మనకి ఈనాటి సువార్త పఠనము నేర్పిస్తుందని మనం గ్రహించాలి. కనుక అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చెప్పేటువంటి ఈ దైవవాక్య సందేశాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ విశ్వాసులారా, ఈ ఆదివారం మనం శోధన అనే అంశాన్ని గురించి ధ్యానిస్తూ ఉన్నాం. అయితే ముందుగా ఒక చిన్న ఉపమానం చెప్పుకుని మన వాక్యంలోనికి అడుగు పెడదాం. ఒకరోజు ఒక అబ్బాయి, ఒక యవనస్తుడికి ఎక్కువగా పదే పదే శోధనలు వస్తూ ఉన్నాయంట. అయితే ఈ వ్యక్తి ఏం చేయాలని చెప్పి ఆలోచించి ఆ దగ్గర ఉన్నటువంటి ఒక విచారణ గురువైనటువంటి ఒక ఫాదర్ గారి దగ్గరికి వెళ్ళి, ఫాదర్ గారండి, ఫాదర్ గారండి, నాకు పదే పదే శోధనలు వస్తున్నాయి. నేనెంత వద్దనుకున్నా ఆ శోధనలు నన్ను విడవకుండగా నన్ను చాలా ఆటంకపరుస్తున్నాయి, నన్ను పట్టి పీడిస్తున్నాయి. ఏ విధంగానైనా ఈ శోధన వదిలించుకోవాలని నేనెంత ప్రయత్నం చేసినా నా వల్ల కావడం లేదు. కనుక నాకు ఏదైనా సహాయం చెయ్యండి అని చాలా వినయముతో ఆ యవనస్తుడు ఆ ఫాదర్ గారి దగ్గర అడుగుతూ ఉన్నాడు. అయితే ఈ ఫాదర్ గారు ఆలోచించి, బాబు ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపోయి రేపు ఉదయమే ఇక్కడికి రా అని చెప్పాడంట. ఆ అబ్బాయి ఫాదర్ గారు చెప్పినట్టుగానే ఇంటికి వెళ్ళిపోయి తెల్లవారు మంచిగా రెడీ అయ్యి మరలా ఆ విచారణ గురువు దగ్గరికి వచ్చాడు. అప్పుడు ఫాదర్ గారు ఆ అబ్బాయిని పిలిచి, బాబు ఇదిగో ఈ యొక్క ప్రాంతంలో కొన్ని ఇటుకలు ఉన్నాయి కదా, ఈ ఇటుకలను తీసి గోడకి అవతల వైపున పెట్టుమని అలాగా చెప్పినప్పుడు ఆ అబ్బాయి ఆ ఫాదర్ గారి మాట విని ఆ పని చేయడానికి వెళ్తూ ఉండగా మరలా ఆ ఫాదర్ గారు ఆ అబ్బాయిని పిలిచి, బాబు ఆ విధంగా ఇటుకలు అటువైపుకి పెట్టేటప్పుడు నువ్వు ఆ పనితో పాటు జపమాల ప్రార్థన కూడా జపించు అని చెప్పాడు. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, ఫాదర్ గారండి ఇది కొంచెం కష్టం కదా అన్నాడు. అప్పుడు ఈ విధంగా అన్నారు ఫాదర్ గారు, బాబు నన్ను ఏమడిగావు? శోధనని ఎలా జయించాలో సలహా అడిగావు కదా, కనుక నేను చెప్పింది చెయ్యని ఆ అబ్బాయికి ఫాదర్ గారు చెప్పారు. ఆ అబ్బాయి చెప్పిన ప్రకారంగానే వెళ్ళి ఇటుకలన్నీ కూడా ఒకవైపు నుండి మరొక వైపుకు పెడుతూ, అలా పెడుతున్నప్పుడు జపమాల ప్రార్థన చేస్తూ ఆ ఇటుకలన్నీ కూడా మధ్యాహ్నం కల్లా కంప్లీట్ చేశాడు. మధ్యాహ్నం చక్కగా ఫాదర్ గారితో కలిసి భోజనం చేస్తాడు. మరలా సాయంకాలం రెండు మూడో టైంకి ఫాదర్ గారు మరలా ఆ అబ్బాయికి పని చెప్పారు. ఏంటంటే, ఏ ఇటుకలైతే నువ్వు అటువైపు పెట్టావో ఆ ఇటుకలు తిరిగి మరలా ఎక్కడ తీసావో అక్కడే పెట్టు, అలా పెట్టినప్పుడు మరలా నువ్వు జపమాల ప్రార్థన చేస్తూ పెట్టమని చెప్పాడు. ఈ అబ్బాయి కొంచెం ఆశ్చర్యం వేసింది, ఏంటి ఈ విధంగా చెప్తున్నారు ఫాదర్ గారు అని చెప్పేసి చేసేదేమోలాకి వెళ్ళి మరలా ఆ ఇటుకలన్నీ కూడా ఈ పక్కకి తేవటం మొదలు పెట్టాడు. అలా తెస్తూ ఉన్నప్పుడు జపమాల జపిస్తూ చేస్తున్నాడు ఈ పనిని. సాయంకాలం కల్లా పని అంతా అయిపోయింది. ఈ వ్యక్తి మరలా వచ్చి ఫాదర్ దగ్గర నిలబడ్డాడు. ఫాదర్ గారండి, పనంతా అయిపోయింది అని చెప్పాడు. అప్పుడు ఫాదర్ గారు ఆ అబ్బాయిని ఈ విధంగా అడుగుతున్నాడు, నాయనా నీకేదైనా శోధన వచ్చిందా అంటే ఆ అబ్బాయి చెప్తున్నాడు, ఎక్కడ ఫాదర్ గారండి, అంత టైం లేదు కదా, ఓ పక్కనేమో శారీరకంగా కష్టపడుతున్నాను, మరొక పక్కనేమో ఆధ్యాత్మికంగా బలపడుతున్నాను, ఏ విధంగా శోధనలు వస్తాయని ఆ అబ్బాయి చెప్పాడు. అప్పుడు ఫాదర్ గారు ఈ విధంగా చెప్తున్నారు, బాబు ఎప్పుడైతే మన యొక్క ఆలోచన, మన యొక్క మైండ్ ఎంటీగా ఉంటుందో సైతాను శోధనలు మనల్ని తప్పకుండా పట్టి పీడిస్తాయి. కానీ ఎప్పుడైతే మనం ప్రార్థనతో, ఆత్మ బలముతో, దేవుని యొక్క వాక్యముతో ముందుకు నడుస్తామో శోధనలు మనకి రావు. ఒకవేళ వచ్చినా ఆ శోధనని ఏ విధంగా జయించాలో నీవు చేసిన ప్రార్థన, నీవు చదివిన వాక్యం, నీవు చేసినటువంటి దైవ కార్యక్రమాలు నీకు తోడ్పడతాయని ఆ ఫాదర్ గారు చెప్పారు. అందుకనే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, empty mind is devil workshop అని చెప్పేసి. అంటే ఎవరైతే సోమరిగా ఉంటారో, ఖాళీ మనసుతో ఉంటారో, ఏం చేయకుండా ఉంటారో అటువంటి వారి హృదయాలు సైతానుకు పరిశోధనాశాలగా మారుతుంది. వాడు వివిధ రకాలుగా మనందరినీ కూడా శోధిస్తాడు. అదే కాకుండా మనల్ని పాపములోకి కూడా లాగుతాడు. కాబట్టి మనం శారీరకంగా ఆత్మీయంగాను మన మనసును ఆత్మీయమైన కార్యాలతో నిమగ్నమయ్యి ఉండేలా చూసుకోవాలి. దానికోసం మనం ఎల్లప్పుడూ ప్రయత్నం చెయ్యాలి. అయితే మనం మనల్ని ఈరోజు ప్రశ్నించుకోవాలి, శోధనలు ఎవరికి వస్తాయి, ఎటువంటి వారికి వస్తాయి అని మనం ఈరోజు ఒక ప్రశ్న వేసుకోవాలి. ప్రియమైనటువంటి విశ్వాసులారా, శోధనలు అందరికీ వస్తాయి, దీని నుండి ఎవ్వరు తప్పించుకునేవాడు లేడు. కానీ శోధన వేరు, పాపం వేరు, ఇది గుర్తుంచుకోవాలి. శోధన వేరు, పాపం వేరని మనం మొదట గుర్తించాలి. ఎందుకంటే మనకి శోధనలు చాలాసార్లు వస్తాయి, కానీ మనం ఆ శోధనను ఒప్పుకున్నప్పుడు యాక్సెప్ట్ చేసి అనుభవించాలి, ఎంజాయ్ చేసి మన పాపములో పడిపోతాం. కానీ ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథములో చాలా గొప్ప గొప్ప వ్యక్తులు కూడా శోధనకు గురయ్యారు. ఉదాహరణకి మోషే ప్రవక్త ఇజ్రాయేలు ప్రజలు నీళ్లు లేక అని మరలా గొనుక్కుంటుండగా అతడు రఫీదీం అనే ప్రాంతములో శోధన గురయ్యాడు. అక్కడ దేవుడు ఆ రాయి మీద ఒకసారి కొట్టమంటే రెండు సార్లు కొట్టి పాపములో పడ్డాడు. అందుకే నువ్వు కానా దేశానికి అడుగు పెట్టలేవని దేవుడు చెప్పాడు. అలాగే దావీదు రాజు శోధించబడి పాపం చేశాడు, వ్యభిచారం చేశాడు, నరహత్య చేశాడు. ఈ విధంగా దావీదు కూడా శోధన జయించలేకపోయాడు. అలాగే నూతన నిబంధనలో కూడా పేతురు గారు సైతాన్ శోధించబడి మూడు సార్లు యేసు ప్రభుని ఎరుగనని బొంకాడు. ఇంకా అనేక సార్లు పేతురు గారు శోధించబడ్డారు. అలాగే పౌలు గారు కూడా, ఇదిగో నా శరీరములో ఒక ముళ్ళు గుచ్చబడింది, ఆ ముళ్ళును తీసివేయమని నేను దేవుణ్ణి పలుమార్లు మొరపెట్టాను, కానీ దేవుడు నా కృప నీకు చాలు అని అన్నాడు. అలా పౌలు గారు కూడా శోధనకు గురయ్యాడు. కాబట్టి మనందరము కూడా తప్పకుండా శోధనకు గురవుతాం. అదే ప్రభు ఈనాటి సువార్త పట్టణంలో మనందరిని కూడా ఉద్దేశించి ఆయన ఈ విషయాలని చెప్తూ ఉన్నాడు. శోధన గురించి ఆయన మనకి నేర్పిస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ శోధన వచ్చినప్పుడు దేవుని యొక్క శక్తిని మనం పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం బైబిల్ గ్రంథంలో శోధనకు గురైనటువంటి వ్యక్తుల గురించి ఒకసారి చూద్దాం. కానీ వీరు మాత్రం పాపం చేయలేదండి. ఇందాక చెప్పిన వాళ్ళు శోధనకు గురయ్యారు, పాపం చేశారు. కానీ ఇప్పుడు చెప్పినటువంటి వ్యక్తులు శోధనకు గురయ్యి పాపము చేయకుండా పరిశుద్ధంగా జీవించారు. ఎవరయ్యా వాళ్ళంటే మనం వింటాం పాత నిబంధనలో యోసేపు అనే ఒక భక్తుడు, ఒక యవనస్తుడు పోతీఫరింటిలో సేవ చేస్తుంటే అతని భార్య అతని మీద, యోసేపు మీద కన్ను వేసింది, శోధించింది, పాపం చేయమని బలవంతం పెట్టింది. కానీ యోసేపు పాపములోకి జారిపోలేదు, శోధనకు లోనవ్వలేదు, పాపము నుండి శోధన నుండి పారిపోయాడు. అలాగే దానియేలు గ్రంథములో మూడవ అధ్యాయములో మనం చదువుకుంటే ఇక్కడ కూడా సువర్ణ విగ్రహాన్ని బబులోని రాజు నిలబెట్టి ఆ విగ్రహాన్ని ఆరాధించమని దానియేలు రాజుని చెప్పగా ఆ దానియేలు రాజు ఆరాధించలేదు. అలాగే అతని ముగ్గురు స్నేహితులు కూడా దాన్ని ఆరాధించలేదు. చివరికి వాళ్ళు చావుకైనా తెగించారు, కానీ ఆ శోధనని వారు పాపంగా మార్చుకోలేదు. అలాగే హెబ్రీ పత్రికలో నాలుగవ అధ్యాయములో కూడా పదిహేనవ వచనం మనం చదివితే ఈ విధంగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్యం చదివితే, మన బలహీనతలను గురించి సానుభూతి చూపాలని వ్యక్తి కాడు మన ప్రధాన యాజకుడు. అంతేకాక మనవలే అన్ని విధములుగా శోధించబడి పాపం చేయని వ్యక్తి మన ప్రధాన యాజకుడని క్రీస్తు ప్రభు గురించి వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. అలాగే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనం చదివితే, ప్రియ సోదరులారా, శోధన గురైన విశ్వాసము కోల్పోని వ్యక్తి ధన్యుడు, ఏలైనా పరీక్ష యందు అతడు ఉత్తీర్ణుడగుటచే అతనికి జీవ కిరీటము ప్రసాదించబడును అనే వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు మనకి ప్రభు నేర్పించేటువంటి వాక్యం ఏంటంటే, శోధించబడి పాపములో పడకూడదు అంటే ఏం చేయాలి?
ఈరోజు యేసు ప్రభు మనకి దీని గురించి మూడు సూత్రాలు ఇస్తున్నాడు. మొట్టమొదటిది, మనందరము కూడా పవిత్రాత్మతో నింపబడాలి. లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము ఒకటో వాక్యం మనం చదివితే, యేసు పవిత్రాత్మతో నింపబడెను, పరిపూర్ణుడయ్యెను అనే వాక్యం రాయబడింది. ఎప్పుడైతే ప్రియమైన విశ్వాసులారా మనందరము కూడా పరిశుద్ధాత్మతో నింపబడతామో సైతాను శోధనని మనం జయించగలిగే శక్తిని పొందుకుంటాం. ఎందుకంటే గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం మనకి ఈ విధంగా సెలవిస్తుంది. కానీ పరిశుద్ధాత్మ ఒసగేటువంటి ఫలాలు ఏంటంటే ప్రేమ, ఆనందం, శాంతి, సహనం, దయ, మంచితనం, విశ్వాసనీయత, సాత్వికత, నిగ్రహం. వీటికి వ్యతిరేకముగా ఎట్టి చట్టమును కూడా లేవు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ యొక్క ఫలాలని మనం పొందుకుంటామో మనలో నిగ్రహ శక్తి, ఆధ్యాత్మిక శక్తి అనేటువంటిది మనకు వస్తుందని మనం గ్రహించాలి ప్రియ సహోదరులారా. అలాగే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఒకటో వాక్యం మనం చదివితే ఈ విధంగా సెలవిస్తుంది. పెంతుకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు వారందరూ ఒక చోట గుమ్ముకూడి ఉండిరి. ఎవరండి వీళ్ళందరూ కూడా? యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులందరూ కూడా పారిపోయారు, చెదిరిపోయారు. యేసు ప్రభు చావుని వాళ్ళు భరించలేక భయపడి ఆందోళన పడి మమ్మెక్కడ చంపేస్తాడు పారిపోయారు. అటువంటి పిరికి వారిని, భయపడిన వారిని పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపబడినప్పుడు వారు ధైర్యంగా ఆత్మశక్తిని పొందుకుని దేవుని యొక్క వాక్యం చెప్పడం మొదలుపెట్టారు. కనుక సైతాను శోధనని మనం జయించాలంటే మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. ఇక రెండవది మనం చూస్తే లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము రెండవ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. అచట నలువది దినములు సైతానుచే శోధించబడెను, ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. ప్రియమైన విశ్వాసులారా, ప్రియ దేవుబిడలారా, ఉపవాస కాలం ఉపవాసం ఉండడం ద్వారా శోధన జయించవచ్చని మనం తెలుసుకోవాలి. మత్తయి శుభవార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం చదివితే ఈ విధంగా వాక్యం సెలవిస్తుంది. అయినను ఇట్టి దానిని ప్రార్థనతోనూ ఉపవాసముతోనూ తప్ప మరి ఏ విధముగా వెడలగొట్టడం సత్యత కాదు అని ఆయన చెప్పాడు. ప్రియ సహోదరులారా, సైతాను శోధనని మనం జయించాలంటే మనము కలిగి ఉండ కలిగి ఉండాల్సినటువంటి రెండవ లక్షణం ఉపవాసం. ఉపవాసము ఎప్పుడైతే మనం కలిగి జీవిస్తామో, ఉపవాస దీక్షతో మనం ముందుకు సాగుతామో సైతాను శోధనని జయించవచ్చు. ఆ పిమ్మట ఆధ్యాత్మికముగా మనము కూడా బలపడడానికి ప్రభువు సహాయం చేస్తాడు. ఇక మూడవదిగా లూకా శుభవార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వాక్యం మనం చదివితే దేవుని యొక్క వాక్కు ఈ విధంగా సెలవిస్తూ ఉంది. అందుకు యేసు, మనుష్య కుమారుడు రొట్టె వలననే కాక దేవుని నోటి నుండి వచ్చే వాక్కు వలన జీవించును అని చెప్పాడు. ప్రియ సహోదరులారా, మనం ఇక్కడ వాక్యం గమనిస్తే వాక్యం మీద మనం పట్టు సాధించాలి. ఎందుకంటే సైతానికి బైబిల్ బాగా తెలుసు, సైతానికి వాక్యం తెలుసు, ఎందుకంటే సైతానికి అప్పుడు దూత కాబట్టి. కనుక ఈరోజు సైతాని కంటే ఎక్కువగా వాక్యం మీద పట్టు, వాక్యం మీద ధ్యానాంశం, వాక్యం మీద శ్రద్ధని మనం చూపించినప్పుడు ఆ వాక్యముతోనే సైతానుని మనం జయించవచ్చని గ్రహించాలి. కనుక ప్రియ సహోదరులారా, ప్రియ దేవుబిడలారా, దేవుని యొక్క వాక్యం మనకి ఈ విధంగా సెలవిస్తుంది. కనుక బైబిల్లో విన్నాం, చాలా మంది వ్యక్తులు శోధించబడ్డారు, కానీ వారు ఆ శోధన ఎదుర్కొని ధైర్యంగా నిలబడ్డారు. కానీ మరికొంతమంది వ్యక్తులు శోధించబడి ఆ పాపములో పడి దేవుని యొక్క మహాకృపను కోల్పోయారు. ఈరోజు ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడుగా మన జీవితంలో కూడా శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఎన్నో రకాలుగా ఈ సైతానుడు శోధిస్తాడు. కానీ ఆ శోధన జయించడానికి మనకి కావాల్సిన శక్తి పరిశుద్ధాత్మ శక్తి, ఉపవాసము, అలాగే వాక్యం మీద పట్టు. కనుక ఈ తపస్సు కాలమంతా కూడా మనం పరిశుద్ధాత్మను పొందుకోవడం కోసం ప్రయత్నం చేద్దాం. ఉపవాసం ఉంటూ దేవుని యొక్క నామాన్ని స్మరించుకుందాం. వాక్యం చదువుతూ ఆధ్యాత్మికముగా బలపడదాం. మన జీవితంలో వచ్చే సైతాను శోధనని జయించి సైతానుని ఒక మూలన కూర్చోబెడదాం. దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల మా ప్రభువ, కృపగల మా జేసువ, ఈ ఆదివారమునైనా మేమందరము కూడా నీ వాక్యము విని చదివి ధ్యానిస్తుండగా మీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. విన్నటువంటి వాక్యము నాయనా మేమందరము కూడా మా హృదయములో నాటుకుని వేసుకుని ఆ వాక్యానుసారము జీవించే కృప దయచేయండి. ప్రతి ఒక్కరిని కూడా దేవా మీరు దీవించండి. బిడ్డలందరికీ ఆరోగ్యాలని, శక్తిని, బలమును దయచేయండి. అనారోగ్యంతో బాధపడే వారిని స్వస్థపరచండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆధ్యాత్మిక అభివృద్ధిని నెలకొల్పండి. ఈ తపస్సు కాలములో బిడ్డలందరూ కూడా భక్తి శ్రద్ధలతో జీవించి నీ యొక్క శక్తిని పొందుకునే కృపను మాకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసునా పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్. God bless you all.